కోయారే కోయ్ కోయ్ కోయా మామారే సందమామ.
కోడి కూర చిల్లుగారి, కోడి కూర చిల్లుగారి, ఒరే వడ్డించుకోవే ఒక్కసారి.
ఈ జన్మమే రుచి చూడదానికి దొరికెరా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను chicken 65 చేస్తున్నాను వితౌట్ మైదాతో. ఇలా బోన్ చికెనే తెచ్చుకోండి, బోన్లెస్ తీసుకునే అవసరం లేదు. ఎందుకంటే బోన్ చికెన్ తీసుకుంటేనే క్వాంటిటీ ఎక్కువగా వస్తుంది. నేను అర్ధ కిలో చికెన్ తీసుకున్నాను. ఇలా బోన్స్ని సపరేట్గా, పీసెస్ని సపరేట్గా చేసి కట్ చేసుకున్నాను. ఇప్పుడు మసాలా రెడీ చేస్తున్నాను. ఇప్పుడు అర్ధ కిలో చికెన్కి అయితే మనకు బోన్స్ తీయంగా దాదాపు ఒక 300 గ్రామ్స్ అయితే వచ్చింది. మంచిగానే క్వాంటిటీ వచ్చింది. ఇలా తెచ్చుకుంటే క్వాంటిటీ బాగానే ఉంటుంది. దీనికి తగినంత నేను 2 స్పూన్స్ అయితే కారం వేసిన, అర్ధ స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ స్పూన్ సాల్ట్, మీకు తగినంత వేసుకోండి. నేను ఇప్పుడు శనగపిండి, బియ్యపిండి కూడా వేసినాను ఒక 2 స్పూన్స్. మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడు నింబు ఇవన్నీ బాగా వేసుకొని కలుపుకొని దీనికి మళ్ళీ ఫైనల్గా ఆయిల్ కూడా వేసేసి మంచిగా కలుపుకోవాలి. చికెన్ మసాలా కూడా ఉంటే వేసుకోండి, లేకుంటే కూడా బాగుంటుంది, ఉంటే వేసుకోండి చికెన్ మసాలా. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చికెన్ని మనము ఇప్పుడు బోన్స్కి బోన్స్ సపరేట్ అయిపోయింది. ఇప్పుడు బోన్లెస్ చికెన్ ఇలా తీసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక అట్లీస్ట్ ఒక half an hour to 1 hour అయితే మ్యాగ్నేట్ అయితే చేసుకోండి. ఇలా బాగా పీసెస్కి పట్టేదాకా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్, లేదంటే టైం లేదనుకుంటే హాఫ్ అన్ అవర్ పెట్టుకోండి, లేదంటే మెల్లిగా చేసుకుందామంటే 1 అవర్ 2 అవర్స్ పెట్టుకున్నా నడుస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. నేను కొంచెము మిరియాల పౌడర్ కూడా వేసినాను, కొంచెం ఆ ఫ్లేవర్ ఘాటుగా మంచిగా తగులుతుందని చెప్పేసి మిరియాల పెప్పర్ పౌడర్ కూడా వేసి లాస్ట్గా కలిపేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టినాను. మళ్ళీ హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ తర్వాత తీసి ప్యాన్ పైన ఆయిల్ వేసుకొని ఇలా ఒక్కొక్క పీస్ పెట్టేసుకోండి. ఆయిల్లో ఎన్నైతే పడతాయో అన్నీ వేసేసుకోండి. ఫస్ట్గా హై ఫ్లేమ్లో పెట్టుకోండి 1 మినిట్, తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. చాలా క్రిప్సీగా మళ్ళీ సాఫ్ట్గా వస్తాయి లోపల కూడా. ఇలా మైదా లేకుండా కూడా చాలా టేస్టీగా వస్తాయి.
ఇలా మీకు పట్టినన్ని వేసుకున్న తర్వాత ఇంకా హై ఫ్లేమ్లో 1 మినిట్ పెట్టిన తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టిన తర్వాత ఒక 3 మినిట్స్ ఆగి వీటిని మలుపుతూ ఉండాలి. ఇలా 5 to 7 minutes అయితే ఒక్కొక్క ఇప్పుడు వేసినవి అవుతాయి. మళ్ళీ అలాగే అదే ప్రాసెస్ని మనము అవి అయిపోయేదాకా చేసేసుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసేస్తూ ఉండండి అన్నీ కూడా. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే మాడతాయి, లోపట ఉడకకుండా ఉంటుంది. అందుకని చూసుకొని చేసుకోండి. చాలా ఈజీ కదా chicken 65. మనం ఏమి మసాలాలు ఎక్కువగా ఏమి వేసుకోకున్నా సరే ఇంట్లో ఉండే వస్తువులతోనే ఇలా చేసుకోవచ్చు. మైదానే వేసుకోవాలని ఏమి లేదు. ఇలా శనగపిండి బియ్యపిండి కలుపుకొని చేసుకుంటే టేస్ట్కి టేస్టీ, హెల్తీకి హెల్తీ కూడా ఉంటుంది. ఇప్పుడు మంచిగా వీటిని ఇలా తీసేసుకోవాలి. ఆయిల్ అంతా అడిపేసుకొని ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మిగిలినవి కూడా ఇలాగే వేసేసుకోండి. ఇప్పుడు నేను ఇది బోన్లెస్ కాకుండా అర్ధ కిలో చికెన్, అర్ధ కిలో కంటే కొంచెం ఎక్కువ 200 రూపీస్ అయితే తీసుకొచ్చినాం కదా. అయితే నేను దీన్ని కట్ చేశాను, బోన్స్కి పీసెస్ పీసెస్కి ఇలా చేశాను కదా. ఇలా చేసి తీసుకుంటే ఏంటంటే క్వాంటిటీ ఎక్కువగా వస్తుంది. బోన్లెస్ అయితే మనకు రేట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా బోన్ చికెన్ తెచ్చుకొని మనమే కట్ చేసుకొని చేసుకుంటే మనకు క్వాంటిటీ చాలా బాగా వస్తుంది. తర్వాత మనం బోన్స్ని కూడా కర్రీ చేసుకోవచ్చు. ఈ వీడియోలో నేను 2 రెసిపీలు చూపించినాను. ఒకటి కర్రీ బోన్లెస్ది, ఇది. మళ్ళీ ఇదంతా అయిపోయిన తర్వాత చిల్లీస్ని ఇలా గ్రీన్ చిల్లీస్ని కట్ చేసుకొని అదే ఆయిల్లో వేసుకొని ఇలా వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా, ఇవి కొంచెం కరకరలాడేలాగా వేయించుకొని వీటిపైన వేసేసుకోండి మిర్చీలు ఇంకా కరివేపాకు. నెక్స్ట్గా ఆనియన్స్ కూడా కట్ చేసుకోండి. నింబు ఆల్రెడీ మనం ఇందులో కలిపినాం కాబట్టి వేసుకునే అవసరం లేదు. మీకు కావాలి అనుకుంటే కూడా నింబు వేసుకోండి. ఇలా మనకు చూడండి చాలా బాగా మనము ఇవి తినేటప్పుడు, ఈ పీసెస్ తినేటప్పుడు ఈ మిర్చి కూడా, ఈ కరివేపాకు కూడా, ఆనియన్ కూడా తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఏ రెస్టారెంట్లో అయినా కూడా ఇలాగే చేస్తారు. మనము మన ఇంట్లోనే ఇలా మంచిగా హెల్తీగా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. చూడండి ఎంత బాగా వచ్చిందో. పిల్లలైతే చాలా ఇష్టపడతారు. మీరు తప్పకుండా చేసి పెట్టండి.
చూడండి, మనకి 200 రూపీస్ చికెన్ దాదాపు 800 గ్రామ్స్ అయితే ఉందనుకుంటాను. ఈ చికెన్కి క్వాంటిటీ చూడండి ఎంత ఎక్కువగా వచ్చిందో. ఇప్పుడు మనము బోన్లెస్ చికెన్ని కూడా కర్రీ చేద్దాం. ఇలా కర్రీ చేయాలి, చూస్తూ ఉండండి వీడియో, నేను ఎలా చేస్తున్నానో అలాగే చేసుకోండి బోన్స్ చికెన్ కూడా. ఇప్పుడు మనకి కొంచెం గ్రేవీ కర్రీ కూడా అవుతుంది, అందుకోసమే మనము బోన్లెస్ కాకుండా బోన్ చికెన్ తెచ్చుకుంటే ఏంటంటే మనము అది 65 కూడా చేసుకోవచ్చు, మళ్ళీ మిగిలింది ఈ బోన్స్తో కర్రీ కూడా చేసుకోవచ్చు. మనకి ఈజీగా 4 మెంబర్స్కి అయితే వచ్చేస్తుంది, 4-5 మెంబర్స్ అయితే ఈజీగా తినేయొచ్చు దీన్ని. అది ప్లస్ ఇది అంటే మనకు చాలా క్వాంటిటీ వస్తుంది, టేస్ట్కి టేస్టీ కూడా ఉంటుంది. చూడండి, ఈ గ్రేవీ ఏమో కర్రీలో తినొచ్చు, అది ఒక్క మనం స్నాక్ లాగా తినొచ్చు 65ని. ఇలా కర్రీ ఎలా చేస్తామో అలానే చేసుకోండి. వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది కదా, అందుకని నేను ఏమేమి వేస్తున్నాను అనేది చెప్పట్లేదు. కర్రీ ప్రాసెస్ లాగానే చేయండి. ఇలా మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వాటర్ వేసాను. వాటర్ వేసిన తర్వాత బాగా కలుపుకొని టమాటాలు కూడా వేసినాను. ఇంకా మీకు సరిపడా కారం, ఉప్పు, మసాలా అవన్నీ వేసేసుకొని దగ్గరకు వచ్చిన దాకా ఉంచుకొని బాగా కలిపేసుకొని ఫైనల్గా అయితే పుదీనా వేసేసుకోండి. మీ దగ్గర ధనియా ఉంటే ధనియా ఆకు కూడా వేసుకోండి. చూడండి, బాగా బాగా దగ్గరకు వచ్చేసింది కదా గ్రేవీ. ఇది కూడా చాలా బాగా టేస్టీగా ఉంటుంది. మనకైతే ఈ వీడియోలో 2 కర్రీ అయితే చేసేసుకున్నాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఎప్పుడైనా చేసుకోవాలనుకుంటే ఇలానే చేసుకోండి. బోన్లెస్ చికెన్ కాకుండా ఇలా చికెన్ తెచ్చుకొని చేసుకోండి. Thank you for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.